ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం కింద బీసీ స్టడీ సర్కిల్ ద్వారా ఉచిత సివిల్స్ కోచింగ్ కు 100 మంది అభ్యర్థులు ఎంపికైనట్లు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత తెలిపారు. శిక్షణకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను బుధవారం అమరావతి సచివాలయంలో మంత్రి విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ,
చేసాం. మరి ఫస్ట్ ర్యాంక్ వచ్చి 94% శ్రీకాంత్. మరి శ్రీకాంత్ వచ్చి బీసీడి శ్రీకాంత్ వచ్చి 84 94. అదేవిధంగా వెంకట దుర్గా గణేష్ వచ్చి 92. అదేవిధంగా మరి ఏడుకొండలు వచ్చి 90%, తాతయ్య 90 మార్క్స్, తాతయ్య వచ్చి బీసీఏ 90 మార్క్స్. అదేవిధంగా Y Venugopal BCA 90 marks, G Koteswararao BCA 90 marks. ఈ విధంగా 100 మందిని కూడా సెలెక్ట్ చేసాం. వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఈ నెల 14వ తారీఖు నుంచి కోచింగ్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం అన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, వారికి కూడా కావాల్సిన అన్ని ఫెసిలిటీసు, ఒక పక్క అకామిడేషను, అది కూడా గర్ల్స్కి సపరేటు బాయ్స్కి సపరేట్ కూడా అకామిడేషన్ కూడా ఏర్పాటు చేసి, మరి లా ఎక్సలెన్సీ వారి ద్వారా అనుభవమైన సంస్థ, మరి వారి ద్వారా కూడా కోచింగ్ కూడా ఇస్తున్నామన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి అంతేకాకుండా మరి ఇది బీసీల ప్రభుత్వం అని చెప్పడానికి మరొక నిదర్శనం అన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి డబ్బున్న వాళ్ళు అగ్రకులాలే ఉన్నత చదువులు చదువుకోవాలి, చదువుకునేవారు. అలాంటిది మరి ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు బీసీలను అక్కను చేర్చుకున్నారో, అదేవిధంగా బీసీలు అన్ని రంగాల్లోనూ మరి అన్ని విధాలుగా బాగుండాలనే ఉద్దేశంతో మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంత ఖర్చైనా పర్వాలేదు, మీరు వాళ్ళకు నాణ్యతమైన కోచింగ్ ఇచ్చి వాళ్ళని సహకరించవలసిందిగా కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించారన్న విషయం కూడా తెలుస్తూ, అదేవిధంగా మరి గత 5 సంవత్సరాలుగా మనం చూసాం, బీసీ రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలలు కావచ్చు, బీసీ హాస్టల్స్ కావచ్చు, మరి సివిల్ సర్వీస్ కోచింగ్ కావచ్చు, మెగా డిఎస్సి కావచ్చు, ఏ విధంగా గాలికి వదిలేశారో చూసాం. మరి మేము అధికారంలోకి రాగానే ఒక పక్క మెగా డిఎస్సి కోచింగ్ ఇచ్చాం, దాంతోపాటు సివిల్ సర్వీస్ కోచింగ్ ఇచ్చాం, second batch civil service coaching కూడా ఇప్పుడు మొదలు పెడుతున్నాం. మరి అదేవిధంగా బీసీ హాస్టల్స్ కూడా మరి రెన్యువేషన్స్ చేస్తున్నాం, గురుకుల పాఠశాలలు కూడా రెన్యువేషన్స్ చేస్తున్నాం. మరి అదేవిధంగా మరి ఆర్ఓ ప్లాంట్లు కావచ్చు, సీసీ కెమెరాలు కావచ్చు, మరి ఆల్రెడీ ఇన్వర్టర్స్ కూడా అన్ని చోట్ల ఫిట్ చేసేసాం. అంతే విధంగా మరి అదేవిధంగా మరి సుమారుగా 141 కోట్ల రూపాయలతో హాల్ హాస్టల్స్, గురుకుల పాఠశాలలు రెనోవేషన్స్ కూడా చేస్తున్నామన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి 843 టాయిలెట్స్ కూడా ఎక్కడైతే తక్కువ ఉన్నాయో, ఎక్కడైతే అవసరం ఉన్నాయో 843 టాయిలెట్స్ కూడా మరి కన్స్ట్రక్షన్ జరుగుతుందన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి పిల్లలందరికీ నాణ్యతమైన విద్యతో పాటు నాణ్యతమైన భోజనం కూడా అందజేయాలని మరి ఈరోజు అన్ని గురుకుల పాఠశాల, అన్ని వెల్ఫేర్ హాస్టల్స్లోనూ మిడ్ డే మీల్స్లో కావచ్చు సన్న బియ్యం కూడా అందజేస్తున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ మరి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. మరి బీసీ వెల్ఫేర్ ద్వారా మరి పిల్లలందరికీ తెలియజేసేది ఒకటే, wish you all the best. మీరందరూ సక్సెస్ కావాలి. మీకు ఇంకా కావాల్సినంత లైబ్రరీ మెటీరియల్ కూడా మేము అక్కడ పెట్టాం. ఇంకా కావాల్సినవి కూడా అందుబాటు చేయడానికి మేము మా డిపార్ట్మెంట్ అందరం సిద్ధంగా ఉన్నామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం.
లా ఎక్సలెన్స్ అనేది ఎక్కడండి? హైదరాబాద్, విజయవాడ? హైదరాబాద్.
త్రూఅవుట్ ఇండియా ఉందండి, త్రూఅవుట్ ఇండియా ఉంది. విజయవాడలో కూడా వాళ్ళ ఆఫీస్ ఉంది, మరి హైదరాబాద్లో ఉంది, కర్ణాటకలో ఉంది, త్రూఅవుట్ ఇండియా వైజ్ ఉంది.
ఒక్క స్టూడెంట్కి ఎంత పే చేస్తారండి?
ఏమండి 45,000 అండి.
45,000.
ఇది ఎన్ని నెలలు అండి పీరియడ్,
5 months prelims coaching, 5 months prelims coaching, 3 months mains coaching, total 8 months.
duration?
మనం ఇచ్చే కోచింగ్ ఇంటిగ్రేటెడ్ అండి. మెయిన్స్కి, ఇంటర్వ్యూకి, ప్రిలిమినరీకి మొత్తానికి కలిపి ఇస్తాం.
ఇది ఓన్లీ మేలే కదా మేడం, ఫిమేల్?
ఫిమేల్
మేల్ ఫీమేల్ ఇద్దరు ఉన్నారండి.
33%
33% reservation.
33% reservation, BC 66%, SC 20%, ST 14%, అందులో 33% రిజర్వేషన్.
అంటే వాళ్ళలో టాపర్స్ ఓన్లీ మేల్సే చెప్పారు.
అంటే హైయెస్ట్ వచ్చింది వాళ్ళకే వచ్చాయి.
హైయెస్ట్ వచ్చిన మార్క్స్ హైయెస్ట్ వచ్చిన ఉన్నారు.
ఉమెన్లో కూడా ఉన్నారు, ఉమెన్లో కూడా ఉన్నారు, ఉమెన్లో
హైయెస్ట్ ఉమెన్ ఎవరికి వచ్చిందో చూడండి.
చెప్తాను.
మేడం, ఇప్పుడు ఇంటిగ్రేటెడ్గా 45,000 ఖర్చు పెడుతున్నాం అన్నారు. ప్రిలిమ్స్ దాటిన వాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళకు కూడా 45,000 పెడుతున్నారా? మెయిన్స్ ఇంటర్వ్యూ ఇవ్వాల్సిన అవసరం ఉండదు కదా వాళ్ళకి.
Combined coaching both
combined coaching
combined coaching
for prelims and
second time కూడా ఆప్షన్ ఇచ్చాం, సెకండ్ టైం కూడా ఆప్షన్ ఇచ్చాం.
సెకండ్
ఎందుకంటే
అతను కంటిన్యూగా ఆ టార్గెట్ రీచ్ అయ్యే వరకు కోచింగ్ ఇవ్వాలా?
అందుకే సెకండ్ టైం కూడా ఆప్షన్ పెట్టి వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఇచ్చాం, వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఇచ్చాం.
ఇది వాళ్ళకి లాడ్జింగ్ అండ్ బోర్డింగ్ కలిపి అండి 45.
boarding
boarding separate అండి.
బోర్డింగ్ సపరేట్ అండి,
40,000 అవుతుంది. For education purpose 45,000,
5,200 రూపాయలు ఒక్కొక్క మనిషికి భోజనం కోసం ఖర్చు పెట్టిస్తున్నాం. అకామిడేషన్ కాకుండా, లైబ్రరీ ఫెసిలిటీస్ కాకుండా. కోచింగ్ ఫీజు వేరు, భోజనం ఖర్చులు వేరు.
మొత్తం కలిపి ఎంత ఒక స్టూడెంట్ మీద ఎంత ఎక్స్పెండ్ చేస్తున్నారు?
85,000.
85,000.
ఇటుగా పుస్తకాలు అని లెక్కిస్తే 1,00,000 రూపాయలు దాకా ఖర్చు అవుతుంది.
సివిల్స్కి ఎవరు ఎంపిక అవ్వలేదు మేడం? అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, సివిల్స్కి ఇంతవరకు ఎవరు?
కాలేదు కానీ గ్రూప్ 2 ఎక్కడ, గ్రూప్ 2 మెయిన్స్
సార్
వీళ్ళకి స్టైఫండ్ కూడా ఉంటుంది.
స్టైఫండ్ లేదండి.
Food accommodation.
Stipend, food, accommodation.
భోజనం పెడతారు కదా.
Group 2కి వచ్చి ప్రిలిమ్స్కి వచ్చి 21 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. మెయిన్స్కి వచ్చి 18 మంది సెలెక్ట్ అయ్యారు లాస్ట్ టైము. మళ్ళీ వచ్చి ఎఫ్ఆర్ఓ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ దానికి ఇద్దరు, మెయిన్స్ ప్రిలిమ్స్కి ఇద్దరు, మెయిన్స్కి ఒకరు. అదేవిధంగా కానిస్టేబుల్ దానికి అయ్యారు 5 5.
Railway recruitment.
Railway recruitment ఇది కూడా 10 మంది సెలెక్ట్ అయ్యారు లాస్ట్ టైం మనం ఇచ్చిన కోచింగ్లో.
వీళ్ళ రెగ్యులర్ మానిటరింగ్ ఎలా చేస్తారు? వీళ్ళు క్లాసులకు వస్తున్నారా రావట్లేదా?
అది మన
Biometric attendance.
Biometric attendance ఉంది, దానికి సపరేట్గా ఒక ఆఫీసర్ని పెట్టాం,
ఒక assistant BC welfare officer, gazetted ఆఫీసర్ని ఇన్ఛార్జ్గా పెట్టాం, అక్కడే పెట్టాం.
అక్కడే పెట్టాం.
ఇందులో ఒక్కరైనా ప్రిలిమ్స్ దాటారా మేడం?
ఇది ఫస్ట్ టైం కోచింగ్ అండి. ప్రిలిమ్స్ కోచింగ్ ఓన్లీ 5 months మనం ఇవ్వడం జరిగింది. సో that అందుకనే మేడం.